Prabhas ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులంతా ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న మూవీ Kalki 2898AD. International లెవెల్లో సైన్స్ ఫిక్షన్ ట్రిపోటియన్ చిత్రంగా నాగ్ డైరెక్ట్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ దాదాపు 600 కోట్ల బడ్జెట్తో రూపొందుతుంది. ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్తో అశ్విని దత్ నిర్మిస్తున్నారు. ఈ మూవీలో Prabhas సరసన Deepika Padukone హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ దిశా పటాని స్పెషల్ పాత్రలో కనిపించనుంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్తో పాటు అనేక మంది ప్రముఖులు Kalki మూవీలో నటిస్తున్నారు. హాలీవుడ్ చిత్రాల తరహాలో ఫ్యూచరిస్టిక్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా వేసవి కానుకగా మే 9వ తేదీన విడుదల కానున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. ఎన్నికల నోటిఫికేషన్ ప్రకారం మే 13వ తేదీ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల పోలింగ్ జరగనుంది. దీంతో ఈ మూవీ రిలీజ్ వాయిదా పడుతుందని వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పటివరకు Kalki సినిమా రిలీజ్ పోస్ట్ ఫోన్పై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఒకవేళ మేని Kalki రిలీజ్ అవుతుందని అనుకుంటే 35 రోజులు మాత్రమే ఇంకా మిగిలి ఉన్నాయి. మేకర్స్ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. కనీసం పాటలు, టీజర్ కూడా రిలీజ్ చేయలేదు. అలా అని కొత్త రిలీజ్ డేట్ కూడా ప్రకటించలేదు. దీంతో Prabhas ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. మే 9న రిలీజ్ చేయాలనుకుంటే ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేయాలని అంటున్నారు. పాన్ ఇండియా మూవీ కనుక భారీ స్థాయిలో సినిమాను ప్రమోట్ చేయాల్సి ఉందని, సమయం మించిపోతుందని చెప్తున్నారు. కనీసం కొత్త రిలీజ్ డేట్ అయినా ప్రకటించాలని కోరుతున్నారు. గత ఏడాది డిసెంబర్లో వచ్చిన సలార్ మూవీ విషయంలో జరిగిన తప్పులను రిపీట్ చేయొద్దని ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అప్పట్లో సలార్ విడుదల తేదీని సరైన టైంలో ప్రకటించకపోవడం వల్ల ఆ సినిమాకు 100 నుంచి 150 కోట్ల నష్టం వచ్చిందని వార్తలొచ్చాయి. సలార్ ఆలస్యం అవ్వడం వల్ల పలు చిత్రాలు కూడా నష్టపోయాయి. దీంతో ఆ తప్పులు Kalki మేకర్స్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. సరైన రిలీజ్ డేటును ఎంచుకోవాలని కామెంట్స్ పెడుతున్నారు. మరి చిత్రం విడుదల విషయంలో మేకర్స్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.